Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక అద్భుత సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఇలాంటి సంఘటనలు ఇప్పటిదాకా మీరు సినిమాల్లోనో లేక సీరియల్లోనో చూసి ఉంటారు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే సంఘటన నిజంగా జరిగింది. అసలు ఆ కథ ఏంటి, ఆ విశేషాలేంటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, అది కాన్పూర్ నగరం. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. సాయంత్రం వేళ అక్కడ మొత్తం కూడా జనసందోహంతో నిండిపోయింది. చిరు వ్యాపారాలు అక్కడ బండ్లు పెట్టుకుని వ్యాపారం మొదలుపెట్టారు. ఎవరికి వారు వారి వారి వ్యాపారాల్లో తలమునకలైపోయారు. అక్కడ ఒక పానీపూరి బండి ఉంది. అయితే ప్రతిరోజులాగే అక్కడ జనాలు పానీపూరి కోసం నిలబడి ఉన్నారు. ఇంతలో అక్కడికి ఒక మహిళ వచ్చింది. చూడ్డానికి సాదాసీదాగా ఉంది. ఒక కళ్ళజోడు, కాటన్ చీరలో సాధారణ గృహిణిలా ఉంది. కానీ అసలు సంగతి ఏంటంటే ఆ మహిళ ఎవరో కాదు, ఆ జిల్లా కలెక్టర్. అవును, స్వయాన డిఎం మేడం మారువేషంలో అక్కడికొచ్చింది. ఆవిడ ఆ పానీపూరి బండి దగ్గరకు వెళ్ళి, భయ్యా ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వండి అని అడిగింది. అప్పుడు అతను సరే అమ్మా అని ప్లేట్ పానీపూరి ఇచ్చాడు. నిజానికి ఆ పానీపూరి బండి దగ్గర చాలామంది రోజూ తింటూ ఉంటారు. కారణం చాలా రుచికరంగా ఉండడమే. అలా మేడం పానీపూరి తీసుకుని తింటూ ఉండగా ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోయింది. ఏంటా అని చూస్తే నలుగురు పోలీసులు బైక్ల మీద అక్కడికొచ్చారు. వచ్చి రాగానే ఆ పానీపూరి బండి అతనితో, నీ బండి ఇక్కడికి ఎలా వచ్చింది? రోడ్డును ఆక్రమించొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా మీరు వినరా అని అరిచాడు. ఇంతలో ఆ పానీపూరి బండి అతను, సార్ మేము చాలా పేదవాళ్లం సార్, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇక్కడ బండి పెట్టాను అని చెప్పాడు. కానీ పోలీసులు అతని మాట వినలేదు. వెంటనే ఆ బండిని గట్టిగా తన్నడంతో బండి మీద ఉన్న మొత్తం కిందకు పడిపోయాయి. అక్కడ ఉన్న జనమందరూ ఆశ్చర్యంగా చూడ్డం మొదలుపెట్టారు. కానీ ఎవరూ ఎదురు మాట్లాడడానికి సాహసించలేదు. అక్కడే ఉన్న డిఎం మేడం ఆ పోలీసులతో, మీరు ఈ విధంగా ఈ పేదవాడి సామాన్ను విసిరి కొట్టడం సరైంది కాదు, మీరు అతని జీవనోపాధిని నాశనం చేశారు అని అంది. వెంటనే ఆ పోలీసుల్లో ఒక అతను ఈవిడ వైపు తిరిగి ఒకసారి పైకి కిందకి చూసి, ఓహ్ మేడం, నీతులు చెప్పింది చాలు, మీ పని మీరు చూసుకుని ఇంటికి వెళ్ళండి అని అరిచాడు. డిఎం మేడం వెంటనే, పేదలను కొట్టడం హింసించడం ఏ చట్టం కిందకు వస్తుంది అని గట్టిగా అడిగింది. వెంటనే ఒక పోలీస్ కోపంగా అక్కడకు వచ్చి డిఎం మేడం చెంప మీద కొట్టాడు. అంతే, ఒక్కసారిగా పూర్తి నిశ్శబ్దం అలముకుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఒక మహిళ అని కూడా చూడకుండా పోలీస్ చెంప మీద కొట్టాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. ఇక వెంటనే తాను ఎవరో వాళ్ళకి చెప్పాలి అనుకుందామే, కానీ చుట్టూ ఉన్న సామాన్య ప్రజలు ఏమనుకుంటారు? అక్కడ ఒకవేళ పరిస్థితి చెయ్యి దాటిపోతే ఎలా?
అని ఆలోచించి అలా మౌనంగా ఉండిపోయింది. ఇంతలో ఒక పోలీస్ జీప్ వచ్చింది. వెంటనే పోలీసులు ఆ పానీపూరి అతనితో పాటు డిఎం మేడంని కూడా పోలీస్ జీపులో ఎక్కించారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇద్దరిని పోలీస్ లాకప్లో పెడితే బుద్ధి వస్తుంది అని. అలా కొంతసేపటికి పోలీస్ స్టేషన్ వచ్చింది. స్టేషన్లో చాలామంది ఖైదీలు ఉన్నారు. ఇంతలో ఒక ఆవిడ డిఎం మేడం దగ్గరకు వచ్చి, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగింది. అప్పుడు డిఎం మేడం, నేను పేదల వైపు మాట్లాడాను, అందుకే నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పింది. ఇక ఆలస్యం చేయకుండా డిఎం మేడం తన నిజ స్వరూపాన్ని బయట పెడదాం అనుకుంది. తాను ఎవరు అని చెప్తే అక్కడ సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని తెలుసు. కానీ అసలు ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు సామాన్య ప్రజలతో అసలు ఎలా ప్రవర్తిస్తున్నారు, కేసులు తీసుకుంటున్నారా లేదా, ఇలా పూర్తి విషయాలు కనిపెడదాం అనుకుంది. ఇంతలో స్టేషన్ ఇన్స్పెక్టర్ అక్కడికొచ్చారు. వచ్చి రాగానే డిఎం మేడం వైపు చూసి నవ్వి, పెద్ద సంఘ సంస్కర్త అనుకుంటున్నావా? నువ్వు ప్రభుత్వ పనులకు ఆటంకం కలిగించవని ఒప్పుకుని సంతకం పెట్టు, లేదంటే రాత్రంతా ఇక్కడే లాకప్లోనే ఉంటావు అని బెదిరించాడు. అప్పుడు డిఎం మేడం, నేనే తప్పు చెయ్యలేదు, నేనెందుకు సంతకం చెయ్యాలి అంది. ఇన్స్పెక్టర్ టేబుల్ మీద చెయ్యి వేసి మరొక కానిస్టేబుల్తో అన్నాడు, మేడం చాలా ధైర్యవంతురాలుగా కనిపిస్తుంది, ఏదైనా చేసి ఆవిడతో సంతకం తీసుకో అని చెప్పాడు. అయితే మేడం ఇప్పుడు తన నిజ స్వరూపాన్ని బయట పెడుతుందా లేక హింసను భరిస్తుందా అనేది చూడాలి. అయితే పోలీసులు డిఎం మేడంని మురికి దుర్వాసనతో కూడిన లాకప్లో పెట్టారు. అక్కడ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మురికి వాసన, మూత్రం దుర్వాసన, మూలల్లో వ్యాపించిన మురికి అక్కడి వాతావరణాన్ని భరించలేనిదిగా చేశాయి. అయితే ఆమె పక్కనే కూర్చున్న మరో ఇద్దరు మహిళలున్నారు. వారి కళ్లల్లో భయం, నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారిలో ఒక ఆవిడ, అక్క మీరెవరు? పోలీసులు మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగింది. మేడం చిన్నగా నవ్వి, నేను ఒక పేద బండి డ్రైవర్కి సపోర్ట్ చేశాను, అంతే తప్ప ఎలాంటి తప్పు చెయ్యలేదు అంది. ఇంతలో పక్కనే ఉన్న మరో మహిళ నిట్టూరుస్తూ, పేదలైన మాకు ఈ దేశంలో అసలు స్థానం లేదు, పోలీసులు మమ్మల్ని మనుషులుగా భావించడం లేదు. చూడండి, మీ వద్ద డబ్బు లేదా పలుకుబడి లేకపోతే వారు మిమ్మల్ని చాలా వేధిస్తారు అని చెప్పింది. పోలీసుల నిరంకుశత్వం ఎంత ప్రమాదకరమో ఇప్పుడు డిఎం మేడంకు అర్థమైంది. ఇప్పటికీ తన ఐడెంటిటీని దాచిపెట్టాలని నిర్ణయించుకుంది డిఎం మేడం. ఎందుకంటే పోలీసుల దౌర్జన్యానికి సామాన్య ప్రజలు ఎంతగా బాధపడతారో చూడాలనుకుంది. కాసేపటి తర్వాత వారిని ఈడ్చుకెళ్లిన అదే ఇన్స్పెక్టర్ తన ఇద్దరు కానిస్టేబుళ్లతో వచ్చి మేడం వైపు చూస్తూ, పదండి సంతకం చేద్దురుగాని అన్నాడు. మేడం తన చేతిని ముందుకు, నేనే తప్పు చెయ్యలేదు, నేను సంతకం చెయ్యను అని ప్రశాంతమైన స్వరంతో చెప్పింది.
ఇన్స్పెక్టర్ ముఖం కోపంతో ఎర్రబడింది. పక్కనే నుంచున్న కానిస్టేబుల్కి సైగ చేశాడు. హఠాత్తుగా ఒక కానిస్టేబుల్ వచ్చి మేడం జుట్టు పట్టుకుని గట్టిగా లాగి తల వెనక్కు వంచాడు. ఇప్పుడు సంతకం చేయమని బలవంతం చేశాడు. డిఎం మేడం, ఇది తప్పు, అన్యాయం అంది. కానిస్టేబుల్ మాత్రం వెటకారంగా నవ్వుతూ, నువ్వేమైనా లాయర్ అని అనుకుంటున్నావా? తప్పు అన్యాయం అంటున్నావు అని అరిచి మేడం చేతితో సంతకం చేయించడానికి ప్రయత్నించాడు. కానీ డిఎం మేడం మాత్రం లొంగలేదు. దీంతో ఇన్స్పెక్టర్కు మరింత కోపం వచ్చింది. అతను మరో కానిస్టేబుల్ను పిలిచి, ఆవిడతో ఎలాగైనా సరే సంతకం చేయించండి అని అరిచాడు. అప్పుడు ఆ కానిస్టేబుల్ మేడంని పట్టుకుని బలవంతంగా లాకప్ నుండి బయటకు తీసుకెళ్లారు. అనంతరం ఆమెను ఓ గదిలోకి తీసుకెళ్లి నేలపైకి తోసేశారు. అప్పుడు ఓ కానిస్టేబుల్ డిఎం మేడంతో, ఇప్పటికైనా సంతకం చేస్తారా లేక వేరే పద్ధతిలో అడగమంటారా అని గద్దించాడు. మేడం తల పైకెత్తి అతని కళ్లలోకి చూసింది. వారికి కోపం వచ్చింది. అయినా ఆమె సంయమనం పాటించాలనుకుంది. ఇంతలోనే ఒక కానిస్టేబుల్ మేడం ముందుకు వచ్చి ఆమెను బలవంతంగా ఎత్తుకుని గట్టిగా తోయడంతో ఆమె మళ్లీ కింద పడిపోయింది. వెంటనే ఒక చెక్క కర్రను తీసుకుని, ఇప్పుడు చూడండి ఏం చేస్తానో అని కొట్టబోయాడు. ఇంతలో బయట నుండి ఎవరో వేగంగా అటువైపు వస్తున్నట్టుగా అడుగుల చప్పుడు వినిపించింది. మరో పోలీస్ అధికారి వచ్చి కోపంగా, ఇక్కడేం జరుగుతోంది అన్నాడు. ఇన్స్పెక్టర్ హడావిడిగా అన్నాడు, సార్, ఈ మహిళ చాలా మొరటుగా ఉంది. ఈమె చట్టాన్ని ఉల్లంఘిస్తోంది. ఈమె ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగిస్తోంది అని చెప్పాడు. అయితే మాత్రం మీరు ఈ విధంగా మహిళ మీద బలప్రయోగం చేస్తారా అని అరిచాడు. ఇంతలో డిఎం మేడం ఆ అధికారి కళ్లలోకి సూటిగా చూసి, మీకు చట్టం మీద అవగాహన ఉంటే అసలు ఏ నేరం చెయ్యని మహిళను ఇలా హింసించడం చట్టవిరుద్ధమని తెలుసుకోవాలి అని చెప్పింది. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న ఆ అధికారి ఆ మహిళ మీద ఏం ఆధారాలు ఉన్నాయో చూపించు అని అరిచాడు. ఇన్స్పెక్టర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సార్, ఈవిడను మేము వీధిలో పట్టుకున్నాము, ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తుంది అని చెప్పాడు. ఆ అధికారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని డిఎం మేడం వైపు చూశాడు. వెంటనే ఇన్స్పెక్టర్తో, సరే, అలా అయితే కొద్దిసేపు తర్వాత ఈవిడ్ని వదిలేయండి అని చెప్పాడు. ఇన్స్పెక్టర్ ఇగో చల్లారలేదు. కానీ పై అధికారి చెప్పిన పని చేయడం తప్ప మరో మార్గం లేదు కదా. డిఎం మేడంను మళ్లీ లాకప్లో పెట్టారు. ఇప్పటికీ డిఎం మేడం తాను ఎవరనేది చెప్పాలనుకోలేదు. ఇంతదాకా వచ్చిన తర్వాత వీళ్ల సంగతేంటో చూద్దాం అనుకుంది. ఇక ఇప్పుడు పోలీసులు తమ తదుపరి ఆటను ప్రారంభించారు. కావాలనే డిఎం మేడంను వేధించడానికి దుర్వాసన వచ్చే దుప్పటి ఇచ్చారు. అది బహుశా నెలల తరబడి అలాగే ఉంది కాబోలు. కుక్కలు కూడా తినని ఆహారాన్నిచ్చారు. కానీ మేడం మొహంలో ఎలాంటి మార్పు లేదు. సామాన్య ప్రజలు ఎలాంటి అన్యాయానికి గురవుతున్నారో తెలుసుకోవాలని ఆమె ప్రతీదీ భరించాలని నిశ్చయించుకుంది. మరుసటి రోజు ఉదయం మళ్లీ ఇన్స్పెక్టర్ వచ్చాడు. ఈరోజు నీ అదృష్టం బాగుంది, మీకు బెయిలొచ్చింది అని చెప్పాడు.
అలా వారు లేచి స్టేషన్ బయటకొచ్చారు. అయితే బయట నిలబడిన ఒక జర్నలిస్ట్ ఆవిడ గురించి విని ఆవిడ కోసం నిలబడ్డానికొచ్చాడు. ఆయన మేడంతో, మీపై వచ్చిన అభియోగమేంటి మేడం అని అడిగాడు. మానవత్వం చూపినంత మాత్రాన ఎవరినీ శిక్షించకూడదు కదా అని అడిగాడతను. వెంటనే మేడం చిన్నగా నవ్వి, ఇప్పుడిక తన నిజస్వరూపాన్ని బయటపెట్టాల్సిన సమయం ఆసన్నమైంది అనుకుంది. డిఎం మేడం ఇంకా స్టేషన్ బయట నిలబడి ఉంది. కానీ ఆమె ముఖంలో ఎటువంటి ఆందోళన కనిపించలేదు. జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మౌనంగా పోలీస్ స్టేషన్ చుట్టూ చూసింది. ఇంతలో అక్కడకు కొందరు పేదలు ఫిర్యాదు చేసేందుకు వస్తే పోలీసులు వారిని బెదిరించి పంపించేయడం చూసింది. ఒక ముసలావిడ ఏడుస్తూ, సార్, నా కొడుకును కారణం లేకుండా పట్టుకున్నారు అని ఏడుస్తూ చెప్పి, మీకు దండం పెడతాను, నా కొడుకును వదిలేయండి అని ప్రార్థించింది. కానీ అక్కడే కూర్చున్న పోలీస్ అతని వైపు కన్నెత్తి కూడా చూడకుండా బెదిరించడం మొదలుపెట్టాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను కూడా లోపలకు పంపిస్తాను. మేడం రక్తం మరిగిపోయింది. కానీ తనను తాను నియంత్రించుకుంది. తన గుర్తింపును వెల్లడించడానికి సరైన సమయం అవసరం అనుకుంది. ఇంతలో ఒక పోలీసు డిఎం మేడంతో, మీకు బెయిలొచ్చింది, ఇక్కడ ఎటువంటి ఇది చేయకుండా మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇక ఆలస్యం చేయకుండా డిఎం మేడం ఇప్పుడు సమయం ఆసన్నమైంది అనుకుని జేబులో నుంచి ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసింది. అవతలి వైపు నుంచి వాయిస్, చెప్పండి మేడం, ఆర్డర్ ఇవ్వండి. అక్కడ ఉన్న పోలీసులకి ఏమీ అర్థం కాలేదు. అప్పటి వరకు గట్టిగా నిలబడిన ఇన్స్పెక్టర్ కంగారు పడ్డాడు. పక్కనే నిల్చున్న కానిస్టేబుల్ని మెల్లిగా అడిగాడు, ఈ మహిళ ఎవరు? ఇంతలో డిఎం ఫోన్లో ఏదో చెప్తోంది. మీరిక్కడికి 5 నిమిషాల్లో రావాలి, పోలీస్ హైయర్ ఆఫీసర్ని వెంట తీసుకురావాలి అని చెప్పింది. ఇన్స్పెక్టర్కి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో సైరన్ సౌండ్ చేసుకుంటూ చాలా కార్లు వచ్చి స్టేషన్ ముందు ఆగాయి. అందులో నుంచి ముందుగా ఓ సీనియర్ అధికారి ప్రభుత్వ కారులో నుంచి దిగారు. ఇంకో పోలీస్ అధికారి, ఏమైంది కలెక్టర్ గారు, మిమ్మల్ని ఎవరిక్కడికి తీసుకొచ్చింది అన్నారు. ఇది విన్న ఇన్స్పెక్టర్కు చెమటలు పట్టాయి. అతని కాళ్లు వణకసాగాయి, కళ్ళు బైర్లు కమ్మాయి. నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. ఇందాక డిఎం మేడంను చెంపదెబ్బ కొట్టి దురుసుగా ప్రవర్తించిన పోలీసులు ఇప్పుడు తమ చర్యలకు పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నారు. జర్నలిస్టు వెంటనే కెమెరా ఆన్ చేసి జిల్లా డిఎంను పోలీసులు కొట్టారని, జైల్లో పెట్టారని టీవీలో చెప్తున్నారు. అసలు ఈ జిల్లాలో పోలీసులు చట్టం మాత్రమే ఉందా? మేడం దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని తన సర్వశక్తులు వడ్డింది. పోలీస్ స్టేషన్లో సామాన్యులను ఎలా చిత్రహింసలకు గురిచేస్తున్నారో ఈరోజు కళ్లారా చూశాను. పేదల మాట పోలీసులు అస్సలు వినడం లేదు. మహిళలను వేధింపులకు గురి చేస్తున్నారు. పోలీసులు తమను తాము దేవుళ్లుగా భావించడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటి నుండి ఇవన్నీ పనిచెయ్యవు. ఇంతలో ఆ ఇన్స్పెక్టర్ మేడం మోకాళ్ల మీద పడ్డాడు. మేడం, మమ్మల్ని క్షమించండి అని అన్నాడు. మేడం అతన్ని కోపంగా చూసింది. నేను డిఎం కాకపోయి ఉంటే నన్నిలా కొడతారా? ఈ విధంగానైనా మీరు మహిళలతో ప్రవర్తించే తీరు? పేద మహిళల మాట అస్సలు పట్టించుకోవడం లేదు అని అరిచింది. మేడం ఫోన్ తీసుకుని మరొకరితో, ఇక్కడ తప్పు చేసిన పోలీసులందరినీ వెంటనే సస్పెండ్ చేయాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డర్ వేసింది.
ఈ రోజు నుంచి జిల్లాలో ఏ సామాన్య పౌరుడికి ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఇన్స్పెక్టర్ మిగతా పోలీసులు వణికిపోతున్నారు. తమ కెరీర్ ముగిసిందని వారికి అర్థమైపోయింది. పోలీస్ స్టేషన్ మొత్తంలో నిశ్శబ్దంలో మునిగిపోయింది. మేడంతో తప్పుగా ప్రవర్తించిన అందరూ ఇప్పుడు మోకాళ్ల మీద కూర్చుని ఉన్నారు. ఇన్స్పెక్టర్ అయితే పదే పదే చేతులు జోడించి వేడుకుంటున్నాడు. క్షమించండి మేడం, మేము తప్పు చేశాము, మీ గురించి మాకు తెలియదు. కానీ డిఎం మేడం ముఖంలో ఇప్పటికీ అదే కఠినత్వం ఉంది. నిజాయితీ గల అధికారి ముఖంలో ఉండాల్సిన అదే తేజస్సు ఉంది. నేను డిఎం కాకపోయి ఉంటే నన్ను ఇలా కొట్టేవారా? ఇలాంటి దూషణలు చేస్తారా? ఏ సాధారణ మహిళతోనైనా ఇలాగే ప్రవర్తిస్తారా అని అరిచింది. ఇన్స్పెక్టర్ తన తల వంచుకుని మౌనంగా ఉండిపోయాడు. అతని దగ్గర సమాధానం లేదు. కానీ అతని పక్కనే ఉన్న మరికొంతమంది పోలీసుల ముఖాల్లో ఇప్పటికీ గర్వం కనిపిస్తుంది. మేడం చుట్టూ చూసింది. కొందరు జర్నలిస్టులు లైవ్ రిపోర్టింగ్ చేస్తున్నారు. కెమెరాలు ఆన్లో ఉన్నాయి. మొత్తం విషయం మీడియాలో వ్యాపించింది. మేడం దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, వినండి, ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. ఈ పోలీస్ స్టేషన్లో ఎలాంటి అరాచకాలు జరిగాయో చెప్పడానికి స్వయంగా నేనే సాక్ష్యం. ఒక వృద్ధురాలిని తరిమివేయడం, ఒక పేద కూలీ ఫిర్యాదు వినకపోవడం, నన్ను జైల్లో పెట్టడం, కొట్టడం అన్నీ నా ముందే జరిగాయి. అసలు ఇది ఎలాంటి న్యాయం? డిఎం మేడం ఈ విషయం చెప్పగానే వెనక నుంచి ఎంతోమంది పేదలు ముందుకొచ్చారు. వారంతా కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ పోలీసులు డబ్బులు తీసుకుంటారు అని, మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిస్తారు అని, మా కోడళ్లను వేధిస్తారు అని ఓ వృద్ధుడు చెప్పాడు. పేదలైన మాకు న్యాయం జరగడం లేదని వాపోయాడు. డిఎం మేడం కళ్లలో కోపం స్పష్టంగా కనిపించింది. వెంటనే వాళ్లకు సమన్లు జారీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ బాధితులందరి ఫిర్యాదులను నమోదు చేసి నేటి నుంచి జిల్లాలో ఎవరూ అనవసరంగా వేధింపులకు గురికాకుండా చూడాలన్నారు. నేటి నుంచి జిల్లాలో పోలీసుల పేరుతో రౌడీయిజం ఉండకూడదన్నారు. ఆ తర్వాత ఫోన్ తీసుకుని నేరుగా ఉన్నతాధికారులకు ఫోన్ చేసింది డిఎం మేడం. హలో సార్, నేను ఈ జిల్లాకు డిఎంను. నేను స్వయంగా పోలీసుల దౌర్జన్యాలను అనుభవించాను. ఈ పోలీస్ స్టేషన్లో నన్ను కొట్టారు కూడా. ఈ మొత్తం పోలీస్ స్టేషన్పై విచారణ జరిపి బాధ్యులైన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఇన్స్పెక్టర్ పరిస్థితి బాగా క్షీణించి చేతులు కాళ్లు మొద్దుబారిపోయాయి. డిఎంకు పోలీసు ఉన్నతాధికారి నమస్కరించి, మేడం, ఈ ఘటనకు మేము సిగ్గుపడుతున్నాం. జరిగిన ఘటన తీవ్ర దుమారం రేపుతోంది. తప్పు చేసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాం. అనవసరంగా ఎవరూ వేధించకుండా ఈ పోలీస్ స్టేషన్లో ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం అని హామీ ఇచ్చారు. అప్పుడు డిఎం ఆయనతో, నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి అన్ని పనులు పరిశీలిస్తాను అని చెప్పింది.
ఆ తర్వాత డిఎం మేడం అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ వైపు చూసి, నువ్వు నీ యూనిఫామ్కి భంగం కలిగించావు, ఇప్పుడు నువ్వు జైలుకు వెళ్ళక తప్పదు అని చెప్పింది. ఇన్స్పెక్టర్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను మేడం కాళ్ల మీద పడ్డాడు. నన్ను క్షమించండి మేడం, నా భార్య పిల్లలు ఆకలితో అలమటిస్తారు, మా అమ్మ అనారోగ్యంతో ఉంది, నేను నాశనమవుతాను అన్నాడు. కానీ డిఎం మేడంకు దయ కలగలేదు. ఒక సామాన్య మహిళను కొట్టినప్పుడు మీ భార్య పిల్లలు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. పేదల నుంచి లంచాలు తీసుకున్నప్పుడు మీ అమ్మ గుర్తుకు రాలేదా? పోలీస్ స్టేషన్ మొత్తం నిశ్శబ్దం అలముకుంది. ఇన్స్పెక్టర్ తల వంచుకుని నిలబడ్డాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. డిఎం మేడం మీడియా వైపు చూసి, ఈరోజు చట్టానికి ఎవరూ అతీతులు కాదనే సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. పోలీసులు ప్రజలకు రక్షకులుగా మారితే వారికి గౌరవం లభిస్తుందని, కానీ నిరంకుశంగా మారితే వారికి స్థానం ఉండదని అన్నారు. ఇప్పుడు ఈ వార్త జిల్లా అంతటా వ్యాపించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. డిఎం మేడం నిజాయితీని, ధైర్యాన్ని ప్రజలు కొనియాడుతుండగా దోషులైన పోలీసులను శిక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. కాలం గడిచిపోయినా పోలీసుల కళ్లలో భయం, పశ్చాత్తాపం ఇంకా ఉన్నాయి. డిఎం మేడం నిర్ణయం ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి డిఎంలు ప్రతి చోట ఉండాలని అందరూ అనుకున్నారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.